మరి ఆ ఇరవై వేలు నాకు ఇస్తావు అప్పుగా?
ఇస్తా. నా మొదటి ఇంత సహాయం చేసిన మీకు ఇవ్వకుండా ఉంటాను సార్? నా ఫస్ట్ శాలరీ మీకే ఇస్తాను.
ఇస్తావు ఇరవై వేలు?
ఇస్తాను.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
షాపింగ్ మాల్లో పనిచేస్తాను, సౌత్ ఇండియా షాపింగ్
ఏ షాపు? ఎక్కడ అది?
డిపో దగ్గర.
ఓహో, అది షాపింగ్ మాల్ అనుకుంటాను, అది షాపింగ్ మాలే కదా, దాంట్లో జాబ్ చేస్తారా?
ఆ మాలే.
కాకపోతే మీరు ఏమైనా జాబ్ చేసి చదువుకుంటారా?
నేనేం జాబ్ చేయట్లేదండి, ఆయన చదివిస్తున్నారు.
అని చదివిస్తున్నాడా? మీరేం జాబ్ చేయరా?
లేదు, చిన్న చిన్న చేసేదాన్ని అంతకుముందు, ఇప్పుడు చదువుకుంటూ చేయట్లేదు.
ఎంటెక్ ఎన్నో సంవత్సరము?
రెండో సంవత్సరం ఈ సంవత్సరం ఆ చివరి సంవత్సరం ప్రాజెక్ట్లో ఉన్నాను.
సెకండ్ అంటే ఇయర్కి క్లోజ్ అయిపోద్దిగా ఇంకా ఎంటెక్ అంటే.
దాని ఫీజు నిమిత్తమే మిమ్మల్ని అర్థించే దాని గురించి కొంచెం.
ఇయర్ అంటే ఇంకా ఇయర్ మీరు జాబ్ సంపాదించుకోవచ్చు ఇంకా. వెరీ గుడ్, కంగ్రాచులేషన్. ముందు advance congratulation, very good.
Thank you.
నాకు ఇస్తావు అప్పుగా?
ఇస్తా. నా మొదటి ఇంత సహాయం చేసిన మీకు ఇవ్వకుండా ఉంటాను సార్? నా ఫస్ట్ శాలరీ మీకే ఇస్తాను.
ఇస్తావు ఇరవై వేలు?
ఇస్తాను,
నాకేం వదిలే, తమాషా అడిగాను. కానీ ఆ ఇరవై వేలు మీలాగా ఇంకా ఫీజు కట్టుకుని చాలా మంది ఉంటారు పిల్లలు.
మీకే ఇస్తాను సార్, మీరే సహాయం చేయండి.
అదే ఆ ఫీజు కట్టిన చిన్న పిల్లలు కానీ, స్కూల్ టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు కానీ, ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ, వాళ్ళు ఫీజు కట్టలు ఉంటారు. పాప ఇంజనీరింగ్ కాలేజ్ చదువులు కూడా ఫీజు కట్టి ఉంటారు. వాళ్ళకి ఫస్ట్ సాలరీ మీరు ఇచ్చారనుకోండి, ఏమైనా ఇబ్బంది ఉంటే మీకు మంచిది, మీకు మంచిది పైన భగవంతుడు. మీరు ఇబ్బందులుగా నీ దగ్గర రావడానికి కారణం ఏంటంటే నీకు ఎయిటీ సిక్స్ పర్సెంట్ మార్కులు వచ్చాయి, అది చూసి నేను సంతోషపడి అంటేనే వచ్చా.
అవును సార్.
Okay, thanks. నాకు దాతాను ఎం పవన్, పవన్ గారి సహకారంతో మీకు తీసుకొచ్చాను డబ్బులు.
సార్ నా తరపున పవన్ గారికి ధన్యవాదాలు తెలియజేయండి సార్.
పవన్ గారికి దండం బాగా చెప్తున్నా, వదిలిపెట్టకూడదు. అలాంటి వాళ్ళు ఇంకా పది మంది సాయం చేసే శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలి.
వాళ్ళు ఎప్పుడు ఇలాగే నాలాగా సహాయం చేసే దేవుడు ఇవ్వాలని కోరు
వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, ఆ కుటుంబం సంతోషంగా వదిలినట్టుగా భగవంతుడు ఆశీర్వాదం ఉండాలి. ఆశీర్వాదం ఉండాలంటే భగవంతుడి దగ్గర మీలాంటి వాళ్ళు ఈ సాయం పొందారు కాబట్టి మీలాంటి వాళ్ళు ప్రార్థిస్తే అది ఆ బ్లాసింగ్ వాళ్ళకి అందినట్టుగా అవుతుంది. రేవతి, ఇప్పుడు టైం నాలుగైంది కదా, ఇప్పుడు ఉంటుందా కాలేజీ?
సార్.
ఇప్పుడు
ఉండిద్ది సార్, ఇంకో కొంచెం నాలుగున్నర అరగంట సేపు ఉండిద్ది.
ఫోర్ థర్టీ దాకా అంటే ఇంకా థర్టీ మినిట్స్గా ఉంది.
అవును సార్.
మరి సరిపోతే అయితే నాకు మళ్ళీ బయట పనులు ఉన్నాయి, ప్రాజెక్ట్ పనులు ఉన్నాయి మళ్ళీ ప్రోగ్రాంలో.
సరే సార్, ఇప్పుడే వస్తాను.
ఓకే then కానీ.